Hello, welcome to my channel. నేను మీ suvarnaని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను బాగున్నానండి చాలా. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడు వేడుకుంటున్నాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. ఈ రోజు రథసప్తమి సందర్భంగాను నేను ఇంట్లో చేసుకున్న పూజ విధానం గురించి మీకు వీడియో తీశాను. నా వీడియోని కనుక ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.
ఇట్లాగా ముగ్గు వేసి ముగ్గులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేయాలి. దీనిపైన ఏడు జిల్లేడు ఆకులు పెట్టి దీని మీద పైన రథం పెట్టాలి.
అంటే ఇప్పుడు రథం తయారు చేసే విధానం చూపించాను. కాకపోతే ప్లేట్లో మనం ముగ్గేసి ఆ ఏడు రా ఉంటుంది జిల్లేడాకులు, జిల్లేడాకులతో మనం దాని మీద రథాన్ని పెట్టాలి. ఇప్పుడైతే తయారు చేసే విధానం చూపిస్తాను, తర్వాత ముగ్గేసే విధానం చూపిస్తాను. ఇట్లా వేసి పెట్టుకున్నాక మనం ఇగో రథాన్ని అయితే తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు వైపులా నాలుగు చిక్కుడుకాయలతో పెట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం ఇట్లా తయారు చేసుకోవాలి. దీనిపైన ఒక పువ్వు కానీ బంతి పువ్వు కానీ పెట్టుకోవాలి. మనకి ఇంకా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు సపోర్టింగ్ కోసం. ఇది రథం. ఈ రథానికి నాలుగు మూలల పువ్వులు పెట్టాలన్నమాట. ఇది రథం తయారు చేసే విధానం. ఈ విధంగా గంధం పెట్టి ఈ పైన కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ విధంగా అలంకరణ చేసుకుని, ఎందుకు స్వామి నిలబడవట్లేదు, కాస్త నిలబడు స్వామి, ప్లేటు పొందలేదు. ఇట్లా పద్మ ముగ్గేసుకొని ఇట్లా మళ్ళీ ఏడు జిల్లేడాకుల్లోని పసుపు కుంకుమ పెట్టాను. ఇప్పుడు గంధం అయితే పెట్టిన.
ఇట్లా కుంకుమ పొత్తులు ఏడు ప్రమిదలో వేసి వెలిగించాలి. ఏడు ఒత్తులు ఏడు కుంకుమ ఒత్తులతోనే వెలిగించాలి. ఈ విధంగా మొత్తం పూజకి సిద్ధం చేసుకొని ఇక్కడ ఏడు ప్రసాదాలు, ఏడు దీపాలు, రాగి ఆకులోని జిల్లేడాకులోని అన్ని సిద్ధం చేసి ఇప్పుడు పూజ ఆరంభిస్తాను.
జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిక్షేత్రం వై అరసవెల్లిలో వెలిసిన మోక్షంబునిచ్చే శ్రీ సూర్యనారాయణ.
ఓం రవయే.
కోతి తాగరమ్మ పిల్లి.
ఆపిగా మళ్ళీ స్టార్ట్. ఓం భాస్కరాయ నమః. ఊర్ధ్వాసనం, పాదాష్టాసనం, ఏకపాదాసనం, పర్వతాసనం, సాష్టాంగాసనం, భుజంగాసనం, పర్వతాసనం, ఏకపాదాసనం, పాదాష్టాసనం, ఊర్ధ్వాసనం. నమస్కారం.
మంగళం నిత్య శుభమంగళం. పొద్దున్నే సూర్యుడు పున్నపు పూజాయ, జాము వేళలోన జాజి పూచాయ, గడియకో ఛాయలో పలు కాంతులలో మోదంబునిచ్చే లోక బాంధవుడా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సంక్రాంతి నాడు మగువలందరూ కూడి పాల పొంగళ్ళు నీకు అర్పింతురు. rathasaptami నాడు రతనాల రథమెక్కి లోకంబు రక్షించే బాల భాస్కరుడ. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆది క్షేత్రంపై అరసవెల్లిలో వెలసిన ఆది నారాయణ మోక్షంబునిచ్చే శ్రీ సూర్యనారాయణ. జయమంగళం నిత్య శుభమంగళం.
ఈ విధంగా పూజలు ఆచరిస్తారు. ఇందులోని చిక్కుడాకు, జిల్లేడాకు, చిక్కుడుకాయ, గోధుమ రవ్వ పాయాసంతో, అలాగే రేగుపళ్ళతో కూడా చేస్తారు. సూర్యభగవానికి చాలా ఇష్టమని నాకు రేగుపళ్ళు అందుబాటులో లేక నేను ఈ విధంగా అయితే పూ పూజను ఆచరించాను. నేను చేసిన పూజా విధానం ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిక్షేత్రంపై అరసవెల్లిలో వెలసిన శ్రీ సూర్యనారాయణ జయమంగళం నీకు నిత్య శుభమంగళం, జయమంగళం నీకు నిత్య శుభమంగళం.